అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీ కృపయు సమాధానము కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందించిన ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపనను ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. ఆయన యందు మాత్రమే మీ నమ్మకం, ఆశలు, కోరికలు, నిరీక్షణ ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన ధ్యానంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. నీ దుఃఖము సంతోషమగును, నీ దుఃఖము సంతోషమగును అన్న ఒక అంశం మీద కొద్ది మాటలు ఈరోజు దేవుని గురించి మనం మాట్లాడుకునే దానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే ఆలస్యం చేయకుండా వాక్యంలోకి వెళ్ళినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఆమేన్. వాక్య రీతిగా ఆయన మనకు ఏం తెలియజేయాలనుకుంటున్నాడు, మన జీవిత రీతిగా ఆయన మనల్ని ఎలా నడిపించాలనుకుంటున్నాడు, మన జీవితంలో అపవాది వల్ల కలిగిన శోధనలను, మన సొంత నిర్ణయాల వలన వచ్చే కొన్ని కొన్ని పరిస్థితులు, ఆ పరిస్థితులను మనం ఎదురీదలేనప్పుడు, మనకున్న ప్రతి ఒక్క అవకాశం కోల్పోయినప్పుడు మనల్ని నిలబెట్టే దేవుడు ఆయన మాత్రమే. కాబట్టి ఆయన గురించి మనం కొద్ది మాటల్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఇక్కడ దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుతురు అని రాసి ఉంది ప్రియులారా. దుఃఖపడే ప్రతి ఒక్కరిని ఎవరు ఓదారుస్తారు అంటే దేవుడు. మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని తెలుసుకున్న దేవుడు ఈరోజు నీ జీవితంలోకి ఆయన వస్తే, నీ దుఃఖాన్ని తొలగిద్దామని వస్తే, నీ దుఃఖాన్ని నీ నుండి దూరం చేద్దామని వస్తే, ఆ అంశంతో దేవుడు నీ దగ్గరకు వస్తే, నువ్వు నీ జీవితంలో అనవసరమైనటివి, అనవసరమైన బాధలు, అనవసరమైన భయాలు, అనవసరమైన మాటలు, అనవసరమైన ఇబ్బందులతో ఈరోజు నువ్వు కృంగిపోయి ఉండొచ్చు. అని నేను అనవసరమైనటివి అని ఎందుకు అంటున్నానంటే, మన జీవితంలో దేవుణ్ణి మనం ఎప్పుడైతే దూరంగా పెడతామో, దేవుని చెయ్యి మనం ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో, దేవుని నుంచి మనం ఎప్పుడైతే దూరంగా వెళ్ళిపోతామో, అప్పుడు మన సొంత నిర్ణయాలు మనం కొన్ని తీసుకుంటాం. వాటి నుంచి వచ్చే ఇబ్బందులు ఎలాగుంటాయంటే, వాటి నుంచి వచ్చే పరిస్థితులు ఎలాగుంటాయంటే, మనుషులుగా భూలోకంలో మనముండి ఎదిరించేంత శక్తి మనకు లేదు. అవి అటువంటి పరిస్థితులను అపవాది ఈరోజు మన జీవితంలోకి తీసుకొచ్చి పెడుతుంది ప్రియులారా. ఎందుకంటే ఇన్ని రోజులు నీలోనే బ్రతికాం, ఇన్ని రోజులు నీలోనే ఉన్నాం, అయినప్పటికీ మా జీవితంలోకి ఇన్ని శ్రమలను తీసుకొచ్చి పెట్టావు, మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నావు, మమ్మల్ని శోధిస్తున్నావు అని దేవుణ్ణి మనం దూషించాలని అపవాది టార్గెట్.
కాబట్టి ఈ మనం తీసుకున్న కొన్ని కొన్ని డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఆ నిర్ణయాలను బట్టి ఆ పరిస్థితులను సృష్టించి అపవాది మన జీవితంలోకి విడిచిపెట్టి వాటిని అనేక సందర్భాల్లో దేవుణ్ణి మనం ప్రశ్నించేవారుగాను దూషించేవారుగాను ఉండాలని అది చూస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క హృదయాన్ని కదిలించాలి, ఏదో ఒక పరిస్థితి నుంచి దేవుణ్ణి వాళ్ళు ఏదో ఒక మాట అనాలి అని చూస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకనంటే మనం దుఃఖంలో ఉన్న ప్రతిసారి కూడా అర్థం చేసుకునే అంత స్వభావం మనం కలిగి ఉండం. దుఃఖంలో ఉంటే ఎందుకు నా జీవితం ఎలాగైపోయింది, ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు అలా అయిపోయింది అని మాత్రమే ఆలోచిస్తాం. కానీ ఈ దుఃఖం ద్వారా నీ జీవితంలో నీవు ఏమి నేర్చుకోవాలి అనేది ఎవరు తెలుసుకోవాలి. ఎందుకంటే బాధపడాలా, నేర్చుకోవాలా, ఇది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యంగాంచిన విషయం. బాధపడాలా, నేర్చుకోవాలా. బాధపడటంలోనే మనం అనేక విషయాలను తెలుసుకోవచ్చు పిల్లరా. ఈ విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది బాధపడుతూనే తెలుసుకున్నారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఇబ్బందులు పడుతూనే దేవుని గురించి తెలుసుకున్నారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది దేవుని గురించి చెప్తూనే వారి జీవితంలో ఉన్న బాధల్ని వారు మనకు తెలియజేయడం జరిగింది. దావీదు మహారాజు లాంటి వాళ్ళు తన జీవితంలో ఉన్న బాధని మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దేవునితో తను కలుగున్న సంబంధాన్ని కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కీర్తనలో ఉన్న అద్భుతమైన ప్రక్రియ అది. కీర్తన గ్రంథాన్ని కనుక మనం చదివినట్లయితే మొదటి అధ్యాయం నుంచి 150 అధ్యాయం వరకు కనుక మనం చదివినట్లయితే ఆ అధ్యాయాలన్నింటిలో కూడా ఉన్న కామన్ విషయం ఏంటంటే ఆయన దేవునితో కలిగి ఉన్న సంబంధాన్ని మనకు చెప్తాడు. అలాగే తాను జీవితంలో ఎదుర్కొన్న బాధల్ని కూడా ఆయన మనకు చెప్పడం జరుగుతుంది. అలాగే దేవునికి అనేక మంది చేసిన మొర ఏమై ఉంటుందంటే, ఈ ప్రపంచంలో అనేక మంది దేవుని చేసిన మొర ఏమై ఉంటుందంటే, నీలో ఉన్నప్పటికీ మాకు బాధలు ఎందుకు వస్తాయి, నీలో ఉన్నప్పటికీ మాకు శోధనలు ఎందుకు కలుగుతాయి, నీలో ఉన్నప్పటికీ దుఃఖపడే అంత పరిస్థితులు మా జీవితంలో వస్తున్నప్పుడు నువ్వేం చేస్తుంటావు? హబక్కూకు కూడా దేవుణ్ణి అడిగింది ఇదే. హబక్కూకు కూడా దేవుణ్ణి అడిగింది ఇదే, నువ్వు ఉన్నావా అసలు, నువ్వేం చేస్తావా, వీళ్ళందరూ ఇలా చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు, మా జీవితాన్ని ఏం చేయవా నువ్వు, ఏంటి విషయం అని అడిగాడు హబక్కూకు. కానీ దేవుడు ఎలా హ్యాండిల్ చేస్తాడంటే పరిస్థితుల్ని మనం అనుకునేటట్లు ఆయన హ్యాండిల్ చేయడు పిల్లలారా. మనం ఆలోచించినట్లు దేవుని ఆలోచన విధానం ఉండదు. మనం నిర్ణయం తీసుకున్నట్టు దేవుడు మన జీవితంలో నిర్ణయం తీసుకోడు.
దేవుడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనకు తెలియపరచకుండానే మన జీవితంలో జరిగిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇది అలాగే అనేక మంది జీవితాల్లో కూడా నీకు తెలియదు దేవుడు నీ జీవితంలో ఏమేం చేస్తున్నాడో, నీకు తెలియదు దేవుడు నీ కోసం ఏమేమి ఏర్పాటు చేసి ఉంచి ఉన్నాడో, నీకు తెలియదు దేవుడు నీకు ఎంత మేలు చేస్తున్నాడో. నువ్వు దేవుణ్ణి అనరాని మాటలు అంటావు. నీ దుఃఖం నిమిత్తం, నీ జీవితంలో నీకు ఎదురైన పరిస్థితుల నిమిత్తం దేవుణ్ణి శక్తి అడగాల్సింది పోయి దేవుణ్ణి దూషిస్తాం. చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తాం, దేవుణ్ణి అడుగుతాం, ఎందుకు నాకు పెట్టావు శ్రమ, నాకేం చేసావు నువ్వు ఇప్పుడు దాకా అని. దేవుణ్ణి ఏం చేసాము అని అడిగే అంతటోళ్ళం మనం కాదు పిల్లారా. ఎందుకనంటే ఆ విషయాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆయన మనకు చేయాల్సిందంతా చేసేసాడు. భూమి మీద ఏదైనా డబ్బులు, లేదంటే ఇంకేదైనా నగలు, ఇంకేదైనా బంగళాలు, ఇంకేదైనా అయితే పర్వాలేదు, కానీ ఆయన ప్రాణమే మన కోసం ఇచ్చేసాడు ప్రియులారా. ఈరోజు మనకు దుఃఖం కలిగిందని, ఈరోజు మనకు బాధ ఎదురైందని, మనం ఎదిరించలేని పరిస్థితులు మన జీవితంలో ఉన్నాయని దేవుణ్ణి ప్రశ్నించే అంతటా జీవితం మనకు వద్దు. అంతటి జీవితాన్ని మనం కలిగి ఉండకూడదు. దేవుణ్ణి వేడుకుందాం, నాయనా నీ చిత్తం ఉందా, ఈ పరిస్థితి నా నుంచి తొలగించు, నా వల్ల కావడం లే, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నా ఈ పరిస్థితిని, నేను ఎదిరించలేకపోతున్నా అపవాదిని, నాకు శక్తిని. నేను నీలో ఉన్నప్పటికీ, నీ వాక్యం చదువుతున్నప్పటికీ అనేక సందర్భాల్లో దేవుడు నీకు చెప్పే మాట అదే. చూడండి, నేను నీలో ఉన్నప్పటికీ, నేను ప్రార్థన చేస్తున్నప్పటికీ, వాక్యాన్ని మేము చదువుకుంటున్నప్పటికీ మా జీవితంలో అనేక ఇబ్బందులు మాకు ఎదురొస్తున్నాయి. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఒత్తిళ్ళు అనేకమైన దారిలోంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాయి. వాటన్నిటికీ శక్తి నువ్వే దయచేయి, మమ్మల్ని నడిపించు, కాపాడు, నీ కృపలో మమ్మల్ని భద్రపరచు, నీ సన్నిధిని మాకు అనుగ్రహించు, నీ ఆలయంలోకి మమ్మల్ని ఆహ్వానించు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, మా జీవితాలను జ్ఞాపకం చేసుకో. ప్రార్థించండి, దేవుణ్ణి వేడుకోండి. అంతే తప్పనిస్తే దేవుణ్ణి తిరిగి ప్రశ్నించే అంతలో మనం కాదు ప్రియులారా. పేతురికి మొట్టమొదటిసారి వేయగానే చేపలు పడలేదు, రెండోసారి వేసాడు పడలేదు, మూడోసారి వేసాడు పడలేదు, 100 సార్లు వేసాడు చేపలు పడడం లేదు. స్ట్రెస్ వస్తుంది, టెన్షన్ వస్తుంది, బాధ వేస్తుంది, భయం వేస్తుంది. ఆ చేపలు అమ్మేతను ట్యాక్స్ కట్టాలి, చంపేస్తారు అతన్ని. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అన్ని దారులు మూసుకుపోయాయి, ప్రతి ఒక్క దారి మూసుకుపోయింది, ప్రతి ఒక్క దారి మూసుకుపోయింది. అప్పుడు యేసు పేతురు దగ్గరకు వచ్చి చెప్పిన మాట, నేను చెప్పిన దగ్గర నీ వలలు వేయి.
దేవుడు మీద మనం ఆధారపడాలి ప్రియులారా. దేవుని చెప్పిన మాటను మనం వినాలి. ఈ పని చేయంటే ఈ పని చేయాలి. నువ్వు ఏడవద్దంటే ఏడవకూడదు, భయపడొద్దు అంటే భయపడకూడదు. అలాగ మనం చేస్తే దేవునికి విరుద్ధం అయిపోద్ది. అది దేవునికి మనం గౌరవం ఇవ్వని వాళ్ళంగా ఉంటాం. పేతురు అలాగ చేశాడు. దేవుడు చెప్పిన రీతిగానే ఆయన ఎక్కడైతే చెప్పాడో అక్కడే వలలు వేశాడు. వలలు వేస్తే ఏమైంది? ఇదే మాట లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది ఈ మాట. ఆ సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. మన జీవితంలో అనేక సందర్భాల్లో మనం అనేక వాటి కోసం ప్రయాసపడతాం ప్రియులారా. అవి మనకు దొరకవు, మనకు దొరకవు. ఎందుకంటే దేవుని చిత్తములో అవి ఉండవు. కొన్ని సందర్భాల్లో చిత్తములో లేనాటివి మనం పొందుకొని వాటి మీద మన ఆశలు ఉంచుకొని మన సమయాన్ని ఖర్చు పెడతాం వాటి మీద. చివరికి అవి కోల్పోతాయి తొందరగా. అప్పుడు మళ్ళీ దేవుని దగ్గర పెడతాం, నాకు ఇష్టమైన దాన్ని నువ్వు నా దగ్గర నుంచి తీసేసుకున్నావు, నాకు ఇష్టమైన వాళ్ళని నా దగ్గర నుంచి తీసేసుకున్నావు, నాకు ఇష్టమైన వస్తువుని నాకు లేకుండా చేసేవని దేవుని దగ్గర నువ్వు వేడుకుంటాం. ఇక్కడ పేతురు దేవుని చెప్పిన మాట ప్రకారం చేసిన ఎడల ఏమైంది? విస్తారమైన చేపలు వలల్లో పడ్డాయి. ఆ రోజు పిగిలిపోతాయి వలలు. ఆయనను నీ మాట చెప్పున వలలు వేతునని అతనితో చెప్పెను. పేతురు దేవుని మాట విన్నాడు. ఆ క్షణం దేవుని మాటని విందాం. ఈరోజు నువ్వు ఏ పరిస్థితి నిమిత్తం దుఃఖపడుతున్నావో, వేదన పడుతున్నావో మనిషిగా నాకైతే తెలీదు. దేవునికి నీ వేదన అంతా తెలుసు. దేవుడు నీ ప్రతి ఒక్క బాధని ఎరిగి ఉన్నాడు. నీ ప్రతి కష్టంలో ఆయన నీకు తోడుంటాడు. ప్రతి పరిస్థితుల్లో ఆయన నిన్ను నడిపిస్తాడు, కాపాడుతాడు, బలపడతాడు. అంటే కృప దేవుడు మనకు అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేదనలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, వచ్చిన సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు నా తండ్రి మేము ధ్యానించిన రీతిగా నా తండ్రి మా జీవితంలో అతి ఎక్కువగా నా తండ్రి దుఃఖం నా తండ్రి, అతి ఎక్కువగా బాధలు నా తండ్రి, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు నా తండ్రి, కన్నీరు నా తండ్రి, మా జీవితంలో నా తండ్రి మేము ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాం నా తండ్రి. మా దుఃఖం నా తండ్రి మమ్మల్ని అణచివేస్తుంది నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి దుఃఖం నా తండ్రి ప్రధాన పాత్ర పోషిస్తుంది నా తండ్రి. దుఃఖాన్ని తొలగించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మాకు ఏదైనా కాకుండా పోయిందనో, లేదంటే మాకు ఇష్టమైంది కోల్పోయామనో అతి ఎక్కువగా నా తండ్రి మేము దుఃఖపడుతున్నాం నా తండ్రి, వేదన పడుతున్నాం నా తండ్రి, మేము ఏడుస్తున్నాం నా తండ్రి.
కానీ ప్రతి ఒక్క విషయం నా తండ్రి నీకు తెలుసు అని ధైర్యంతో ముందు కొనసాగిపోతున్నాం నా తండ్రి. మా జీవితాన్ని నా తండ్రి సరిదిద్దగలిగిన వారు నీ ఒక్కడివే నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా బతుకులను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మమ్మల్ని నడిపించండి. అనేక సందర్భాల్లో నా తండ్రి నీ వాక్య జ్ఞానాన్ని నా తండ్రి మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్యలో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తాను నా తండ్రి. అనేక మంది నా తండ్రి వారి వారి జీవితంలో నా తండ్రి జరిగే ప్రతి ఒక్క అవసరత నిమిత్తం నా తండ్రి ప్రార్థనా విజ్ఞాపనలు మాకు తెలియజేస్తున్నారు నా తండ్రి. ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపనని మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెంత ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించండి, నీ శక్తిని సహాయాన్ని వారికి అనుగ్రహించండి నా తండ్రి. దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఒత్తిడిలోనే ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వెనకబడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఏ దిక్కు లేక నీవే దిక్కు అని ప్రభువాన్ని మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్క హృదయాన్ని దర్శించండి, కాపాడండి, బలపరచండి, మీ సహాయాన్ని వారికి అనుగ్రహించండి. ప్రతి ఒక్క పరిస్థితిలో నీవు మా చేయి పట్టి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుంటున్నాం నా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.